హలో, కూర్చో.
వచ్చేసి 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 వచ్చేసి.
ఈ వీడియోలో ముందుగా మేమందరము శాండీని మిస్ అవుతున్నాం. శాండీ రాలేడు, వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఉన్నాడు అనమాట. సో ఈ video all about summer holidays. మా టైంలో summer holidays ఎలా ఉన్నాయి, చెర్రీ బెర్రీ, శాండీ, త్వరిత్ holidays ఎలా ఉన్నాయి అనుకోవడానికి చిన్న వీడియో.
శాండీ లేదు ఈడ.
శాండీ లేడు కానీ వాళ్ళ మమ్మీ ఉంది కదా. సో అందరూ అడుగుతున్నారు నాకెంతమంది పిల్లలు అని చెప్పి. నాకు ధ్రువ్, విధు, చెర్రీ బెర్రీ, యశుకి శాండీ ఒక్కడే, నిధికి త్వరిత్ ఒక్కడే. అంటే ఒక్కరే వీళ్ళిద్దరు ముగ్గురిని కవర్ చేసేస్తారు అనుకోండి, అది వేరే విషయం. సో మా చిన్నప్పుడు summer holidays ఎట్లున్నాయి అనేది క్వశ్చన్ కదా బెర్రీ.
అవును.
మా summer holidays ఏంది, summer holidays రాగానే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం. summer holidays అనగానే మల్లె పువ్వులు, మామిడికాయలు
మే మేము కూడా మా అమ్మమ్మ ఇంటికి వెళ్తాం.
సమ్మర్ హాలిడేస్లోనా.
ఉమ్.
ఇంకా
మా పెద్దమ్మ ఇంటికి, మా నాన్నమ్మ ఇంటికి, అంతే.
అందరి ఇంటికి వెళ్ళేసి వస్తావా?
ఉమ్.
సో అమ్మమ్మ ఇంట్లో ఏం చేస్తావు, నానమ్మ ఇంట్లో ఏం చేస్తావు?
నా నాన్నమ్మ ఇంట్లో ఆడతాను. నా అమ్మమ్మ ఇంట్లో టీవీ చూస్తాను. మా పెద్ద మా మా పెద్దమ్మతో చెల్లితో ఆడుకుంటా.
ఓ బెరీ, నీ summer holidays అంటే నీకేంటి?
సమ్మర్ హాలిడేస్లో అంటే నానే నానేం చెప్తాడంటే సమ్మర్ హాలిడేస్లో మనం ఫిట్ రావాలి, ఇంకా మనము మంచిగా నెక్స్ట్ క్లాస్ ఉంటుంది కదా సిలబస్, అవి ప్రాక్టీస్ చేస్తుంటే మరి ఈజీ ఉంటుంది అని చెప్తారు. ఇంకా మేము ఊరికి ఊరు వెళ్తాం, ట్రిప్స్ బాగుంటాయి ట్రిప్స్.
ఇన్ని రోజులు అంటే నీకు ఇప్పుడు టెన్ ఇయర్స్ కదా, సో ఇన్ని ఇయర్స్లో నీకు summer holidays అంటే గుర్తొచ్చేది గోవానే కదా బెరీ?
అవును.
ఎవ్రీ ఇయర్ మేము గోవాకి వెళ్తాం. అంటే వీడు చిన్నప్పటి నుండి గోవాలోనే సమ్మర్ అంటే వాడు అక్కడే ఎక్కువ స్పెండ్ చేశాడు. ఈ ఇయర్ మటుకి ఓన్లీ గోవానే కాదు, చూడాల్సింది చాలా ఉందని మేము కొంచెం కళ్ళు తెరుచుకుని ఈసారి గోవాకి వెళ్ళకుండా వేరే వేరే ప్లేసెస్ ప్లాన్ చేసాం. కానీ ఇప్పుడు మీరు ఎంత లక్కీ తెలుసా, ఒక రకంగా లక్కీ.
జైపూర్ వెళ్ళండి.
జైపూర్ బాగుంటుందా?
ఉమ్.
మీరు ఎప్పుడు వెళ్ళారు రా జైపూర్కి?
ఆ, నాకు తెలుసు.
ఏముంటుంది జైపూర్లో చెప్పవా?
వి- వీడియోలు బాగా బాగా వస్తాయి.
ఇక్కడ కూర్చొని మంచి చెప్పు వీడికి. అసలు ఫస్ట్ మనం మైక్ పెట్టాల్సింది వీడికండి. ఇప్పుడు చెప్పు, జైపూర్లో ఏముంటుంది?
ఫొటోస్ బాగా వస్తాయి.
జైపూర్లోనా?
ఉమ్.
ఇక్కడ కూడా బాగానే వస్తుంది మరి.
వీడియోస్ వేరే ఊర్లో రావా, జైపూర్లోనే బాగా వస్తాయా?
ఉమ్. అన్ని ఊళ్ళో వస్తాయి.
మరి ఎందుకు జైపూర్ వెళ్ళమన్నావు? కాకినాడ వెళ్ళొచ్చు కదా, కాకినాడ బాగుంటుందా?
ఉమ్.
ఇంకా నువ్వు ఏ ఊర్లో వెళ్ళావురా ఇప్పటివరకు చెప్పవా?
మైసూర్,
మైసూర్, జైపూర్, ఇంకా
జైపూర్ వెళ్ళా.
మైసూర్లో ఏం చూసావురా?
Statue statue ప్లా పార్క్ palace temple.
ప్యాలెస్, త్వరగా చెప్పు, వీడియోలో ఎంత ఎక్కువైపోతుంది.
నాకు తెలీదు.
ఏం ఫుడ్ తిన్నావు?
Veg chicken.
Veg chicken తిన్నావా? సూపర్ ఉందా? సరే, యశ్ యశ్ని అడుగుదాం ఇప్పుడు. నీ summer holidays అసలు ఏంటి, ఏం చేసావు సమ్మర్ హాలిడేస్లో నువ్వు?
నా summer holidays అనా? నా summer holidays అంటే ఎప్పుడు నా బర్త్‌డే గుర్తొస్తది. అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్ళి తీసుకెళ్తదనమాట అమ్మ. వన్ మంత్ మొత్తం అక్కడే ఉంటాం. అప్పుడు పూల జడ వేసేవాళ్ళు. ఎవ్రీ ఇయర్ నాకు అమ్మమ్మ నాకు పూల జడ వేసి ఒక ఫోటో తీపిస్తది నా బర్త్‌డేకి. ఆహ్, అలా కొన్ని ఇయర్స్ అట్లనే చాలా ఫోటోస్ ఉన్నాయి. అట్లా ఎవ్రీ బర్త్‌డేకి అట్లా ఫోటో తీసుకోవటం ఇష్టం చాలా నాకు.
ఈ సంవత్సరం మనం వేద్దాం పూల జడ.
<chuckles> అవ్ నాకు summer holidays అంటే అదే గుర్తొస్తది. మల్లెపూలొస్తాయి గదా! ఫోటో స్టూడియోకి తీసుకెళ్ళి ఫోటో తీపిచ్చేవాళ్ళు. నాకు ఈ ఆహ్, ట్రెడిషనల్‌గా కాకుండా లంగా ఓణి కాకుండా అమ్మే కుట్టేదనమాట నాకు. లంగా ఓణి కుట్టేది. అది కాకుండా ప్యాంట్ షర్ట్ ఏసుకోవటం ఇష్టం. అదొక ఫోటో, ఇదొక ఫోటో తీసేవాళ్ళు.
ఒక ట్రెడిషనల్ ఒకటి.
డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్ పెట్టి ఫోటో తీసేవాళ్ళు. అదే నాకు బాగా గుర్తు.
మన summer holidays అంటే మనకి మామిడికాయలు చిన్న చిన్నవి కట్ చేసుకొని ఉప్పు కారం పెట్టుకొని తింటాం. చీమ చింతకాయలు, మళ్ళీ అదేంటి తాటి ముంజలు, మల్లెపూలు.
యాహ్! యాహ్! హ్మ్. యెస్. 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 అవునవునవునవునవును.
summer holidays అంటే అమ్మమ్మ నానమ్మ ఇల్లు.
హ్మ్.
అప్పట్లో మనము మమ్మీ వాళ్ళు బయటికి వెళ్తే ఇంట్లో తినడానికి రండి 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 అని పిలిస్తే కానీ వచ్చేవాళ్ళం కాదు.
వెళ్ళరు. వెళ్ళరు.
ఇప్పుడు వీళ్ళని బయటికి వెళ్ళండి బయటికి వెళ్ళండి అంటే కూడా వీళ్ళు వెళ్ళరు. టీవీలు, ల్యాప్టాప్లు, ట్రిప్పులు, ట్రిప్కి వెళ్ళినా అక్కడ ఏసీ రూమ్ ఉండాలి.
<chuckles>
అట్లా మేమైతే ఎప్పుడు ఇంకా మాకు holidays అంటే బయట పిల్లలతో ఆడుకోవడమే ఫుల్.
స్వెట్, స్వెట్ ఉండాలి.
మస్తు మట్టిలో ఆడుకునే వాళ్ళం బెర్రీ, పిచ్చి పిచ్చిగా దుమ్ము దుమ్ము అయిపోతుండే. ఇంటికి రాగానే అమ్మమ్మ వాళ్ళు స్నానం చేపిస్తుండే తెలుసా. summer holidays వస్తే అసలు అప్పుడు నిజంగా ఎవరికి మనకి ఎవరికి కార్లు లేవు కదా, ఎక్కడికి వెళ్ళాలన్నా బస్. అసలు మీరు ఎప్పుడు ఇప్పుడు సిటీ బస్ ఎక్కలే కదా?
బస్సు.
నువ్వు ఎక్కినావు అదురు సిటీ బస్సు? ఎప్పుడు ఎక్కావురా నువ్వు? వీడు అన్నిటికీ
<laughs>
లేదు లేదు, ఎక్కించా టూ టైమ్స్.
ఎక్కడా సిటీ బస్ ఎక్కించాలి నిజంగా. చెర్రీ బెర్రీని ఇప్పటి వరకు ఒక్కసారి కూడా సిటీ బస్ ఎక్కించలేదు. Flight journey, train journey, bus journey అంటే నైట్ వేరే ఊర్లకు వెళ్ళడానికి అలాంటి బస్సెస్ ఎక్కారు కానీ ఇప్పటివరకు సిటీ బస్ ఎక్కలేదు. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా సిటీ బస్సే.
నానమ్మ వాళ్ళ ఇంటికెళ్ళాలంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫైవ్ కిలోమీటర్స్ అనమాట. అప్పుడు సిటీ బస్‌కి టూ రూపీస్, టూ రూపీస్ ఆటోకైతే ఫైవ్ రూపీస్. టెన్ రూపీస్ ఇచ్చేవాళ్ళు నాకు చార్జెస్‌కి తాతయ్య. అయితే బస్ ఎక్కితే five rupee I mean eight rupees save చేసుకోవచ్చు కదా! ఆటో ఎక్కకుండా బస్ కోసం వెయిట్ చేసి బస్ ఎక్కి ఆ మిగిలిన డబ్బులు ఇంటి దగ్గర దిగకుండా సెంటర్‌లో దిగి ఆహ్, చాక్లెట్స్ అవి కొనుక్కొని నడుచుకుంటూ ఇంటికెళ్ళేదాన్ని.
తెలుసా?
మళ్ళీ అంటే
అట్లా డిఫరెంట్గా ఉండేది మరి. ఆయన అప్పుడు మనకి మూవీ టికెట్ ఎంత చెయ్యు one rupee, two rupees, three rupees, ten rupees.
yes yes. ఇంకొకటి ఇంకొకటి తెలుసా? ఇప్పుడు అమ్మ వాళ్ళు మనీ ఇచ్చేవాళ్ళు కాదు. ఏం కావాలన్నా కానీ అన్నీ ఇంట్లో తెచ్చిపెట్టేవాళ్ళు. ఏమన్నా అందరేమో ఫ్రెండ్స్ అందరూ మనీ తెచ్చుకొని అక్కడ కొనుక్కునేవాళ్ళు అనమాట. అవన్నీ ఇంట్లో ఉండేవి. నాకేంటి ఇంట్లో ఉన్నవి కాదు, డబ్బులు ఇస్తే కొనుక్కునే వాళ్ళం కదా అనిపించింది అనమాట. అలా తాతయ్య డబ్బులు ఇచ్చినప్పుడు ఛార్జెస్కి అవి మిగుల్చుకొని నడుచుకుంటూ వచ్చి కొనుక్కునేదాన్ని.
అప్పుడు అమ్మమ్మ వాళ్ళు వన్ రూపీ టూ రూపీస్ ఇస్తే అసలు అవి ఎన్ని డబ్బులో తెలుసా?
అవును.
బాగుండేది summer holidays. మీ summer holidays అంటే మీ ఫ్రెండ్స్ ఏమన్నారా, ఎక్కడెక్కడికి వెళ్తున్నామని ఏం చెప్పారు మీ ఫ్రెండ్స్?
ఏం చెప్పలే.
No plan? Me friends through no ప్లానా? Video games? వీళ్ళకి వీడియో గేమ్సే. సమ్మర్ హాలిడేస్లో ఏం కావాలి అంటే ఈ గేమ్ కావాలి, ఆ గేమ్ కావాలి, ఇది కొనిపించు, అది కొనిపించు, అంతే. అసలు ఫ్రెండ్స్తో ఫన్నే లేదు.
నాకు స్కూటర్ కావాలి.
సరే ఇప్పుడు ఓకే. ఇప్పుడు ఇప్పుడు మన సమ్మర్ ప్లాన్ ఏంటి?
నా దగ్గర రిమోట్ కార్ ఉంది, రిమోట్ కార్.
మ్మ్.
నేను దాంతో రోజు ఆడతా, ఛార్జింగ్ పెట్టి.
కింద అపార్ట్మెంట్స్లో చాలా మంది ఉన్నారు కదా మీ బిల్డింగ్లో, వాళ్ళతో ఆడుకోవచ్చుగా.
కానీ మా ఫ్రెండ్స్
ఆ, అసలు ఫ్రెండ్స్తో ఆడితే మీరు ఏం ఆటలు ఆడతారు అక్కడ? టూ సెవెంటీ ఫైవ్ దగ్గర ఏమేమి ఆడతారు నాన్న గేమ్స్?
వాళ్ళు హైడ్ అండ్ సీక్ ఆడతారు, అదేమో ఆడతారు.
మంచి చెప్పు నాన్న, మంచి చెప్పు.
హైడ్ అండ్ సిక్ ఫుట్బాల్ ఆడతారా అక్కడ?
ఆ,
ఇంకా
మేము ఆడతాం ఫుట్బాల్, మేము క్రికెట్ ఆడతాం, మేము నేల బంద ఆడతాము, మేము ఆట ఆటో ఆడతాం.
ఆ, అప్పుడు మేము హైడ్ అండ్ సిక్ అక్కడ ఉండి వన్
అవుట్ అవుట్.
మేము
టూ, ఇంగ్లీష్ మీడియం వాళ్ళేమో వన్ టూ త్రీ అని లెక్క పెట్టేవాళ్ళు, తెలుగు
మేము
మేమేమో
మీడియం.
కూడా హైడ్ అండ్ సీక్ ఆడతాం.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
అవునా? అప్పుడు మీరు పాట పాడతారా, నెంబర్స్ లెక్క పెడతారా?
నెంబర్స్
ఓ, నేలబండ అంటే?
నేల బండ ఆడతారంట.
అటు ఇటు తిరిగాని పట్టుకుంటారు.
ఓ
ఏ కలర్ కలర్ what colour అది కూడా ఆడాను నేను.
నేను కూడా అదే అది ఆడతాను.
అవును. అప్పుడు ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో మీరు ఐస్ క్రీమ్ తినాలంటే vanilla ice cream, chocolate ice cream అమ్మ అన్ని ఫ్రిడ్జ్లో తెస్తే మీకు స్కూప్లో వేసి ఇస్తుంది కదా.
మాకు పొల్లైస్ బెల్ కొడతారు.
మాకు పుల్ ఐస్ సమ్మర్ వస్తే ఇంటి ముందు D D bell కొడతారు.
Bell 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 bell.
అది రోజు ఇప్పించారమ్మా, ఎంత పో ఎంత బతిమలాడాలి దానికి.
అప్పుడు ఫైవ్ రూపీస్ పప్పు.
ఫైవ్ రూపీసా? టూ రూ
అంటే పాలైస్ ఫైవ్ రూపీస్ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర.
ఓకే.
మన దగ్గర టూ రూపీస్ వన్ రూపీ. దాని మీద మనకి ఇవి తింటాం కదా సగ్గు బియ్యము సేమియా వేస్తేనేమో two rupees, normal plain colour ఏమో వన్ రూపీ.
అప్పుడు ఒక- ఇంటి ముందరికి వచ్చి బెల్ కొడుతుండే.
ఇంకో ఇంకో ఇంట్రెస్టింగ్ న్యూస్ చెప్పనా?
చిన్న
మన summer holidays అంటే is nothing but ఒక క్లాస్ అయిపోయి ఇంకో క్లాస్కి వస్తాం కదా, ఆ బుక్స్ అన్నీ ఏం చేస్తాము, ఐసోడు వస్తాడా మేము తీసుకుంటాం అనేవాడు అనమాట. కొన్ని బుక్స్ ఇచ్చేది, ఒక రెండు ఐసులు తీసుకునేది.
అవును, బుక్స్ ఇస్తే వాళ్ళు ఐస్ ఇచ్చేవాళ్ళు తెలుసా.
ఏమై
ఇంకా ఆ- ఆ బుక్స్ కూడా ఏవి పడితే అవి ఇవ్వకూడదు.
ఏ ఐస్?
ఇప్పుడు మొత్తం ఆ సిలబస్ అంతా అయిపోయిన తర్వాత బుక్లో పేజెస్ మిగులుతాయి కదా, మిగిలిన పేజెస్ అన్నీ తీసి ఒక బుక్ ఒక బుక్ తయారు చేసుకునే వాళ్ళం. ఆ బుక్ నెక్స్ట్ ఇయర్కి రఫ్ బుక్గా వాడుకోవాలి.
అవును.
నాన్న అదే చెప్పింది మాకు.
చెప్పినా ఆ బుక్ని వాడుకోవాలి, ఆ బుక్ వేస్ట్ చేయొద్దు, అంటే పేపర్స్ వేస్ట్ చేయొద్దు, బాగుంటుండేలే. అండ్ ఆ ఐస్ క్రీమ్ వాడు వచ్చి బెల్ కొట్టింటే వెళ్ళాలి, వెళ్తే అలా అన్ని కలర్స్ ఉంటాయి. ఫస్ట్ ఒక ఒక గ్లాస్ ఉంటుంది బెర్రీ, అందులో మొత్తం ఐస్ వేసి ఫుల్ ఒత్తి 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 పెడతాడు. అందులో ఒక పుల్ల పెట్టి అది బయటికి తీస్తాడు. బయటికి తీసిన తర్వాత అక్కడ అన్ని కలర్స్ ఉంటాయి. ఏ కలర్ కావాలి అంటే ఆరెంజ్ అంటే ఆరెంజ్, గ్రీన్ అంటే గ్రీన్, రెడ్ అంటే రెడ్, ఎల్లో అంటే ఎల్లో, అన్ని కలర్స్ వేసి ఇస్తాడు. అది తీసుకొని అంటే స్వీట్ స్వీట్ వచ్చేది. మళ్ళీ కొంచెం
నా అది నువ్వు చెప్తుంటే నాకు తినాలనిపిస్తుంది.
నాకు కూడా.
అవునా, అది మనం ఇంట్లో చేయొచ్చు, నేను చేస్తాలే షోలో. అండ్ అది మొత్తం తిన్ ఇట్లా లాగి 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 స్వీట్ అంతా అయిపోయినాక మళ్ళీ ఐస్ తెల్లగా అయిపోయేది. లాస్ట్కి ఐస్కి ఏముండేది కాదురా. ఇంకొకటి నువ్వు తిన్నావా?
నాకు తెలుసు, అది తినలేదు, నాకు తెలుసు. కాకపోతే
నీకు ఎలా తెలుసురా?
తారే జమీన్ పర్ మూవీ చూసాడేమో.
షార్ట్స్లో చూస్తా, షార్ట్స్లో చూస్తాను.
తారే జమీన్ పర్ మూవీ చూసావా బెర్రీ నువ్వు?
షార్ట్స్లో చూసాను, బాగుంటుంది.
ఉమ్, ఉమ్.
బాగుంటది కదా అది మూవీ, చాలా బాగుంటది.
అండ్ మళ్ళీ కుల్ఫీ కూడా వచ్చేది కదా ఇంటి ముందు, టూ రూపీస్ వన్ రూపీ ఇట్లా పెట్టి తీసి పుల్లలో ఇచ్చేవాడు అది.
ఎస్ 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 అవునవును. ఇట్లా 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 అనేవాడు, ఇట్లా ఇట్లా అని ఇట్లా తీసిచ్చేవాడు, బాగుంటది.
అండ్ మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆరు బయట నవారు మంచం వేసుకొని పడుకుంటే మల్లెపూల స్మెల్ బాగుండేది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
అవన్నీ నేను సమ్మర్ హాలిడేస్లోనే పువ్వులు గుచ్చడం నేర్చుకున్నా అమ్మమ్మతో, అన్నీ అవన్నీ బాగుండేవి.
ఉమ్.
అప్పుడు మాకు వీడియో గేమ్స్, టీవీలు కూడా ఇంత ఉండేవి కాదు, ఎప్పుడో ఒక టైంలో వచ్చేది కాబట్టి.
ఇప్పుడు ఫోన్ కూడా లేదు కదా.
అప్పుడు ఫోన్సే లేవు, ల్యాండ్ ఫోన్స్. ఇప్పుడు మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి మా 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 అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి మమ్మీకి ఫోన్ చేయాలి అంటే వన్ రూపీ వేస్తే త్రీ మినిట్స్ వచ్చేది. అక్కడ పబ్లిక్ బూత్లోకి వెళ్ళి ఫోన్ చేస్తే మాట్లాడాలి.
ఉమ్.
అది కూడా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఫోన్ ఉండేది కాదు, పక్కా ఆంటీకి చేస్తే ఆంటీని
పక్కా ఆంటీకి చేసేవాళ్ళం. నేను సేమ్ అంతే. టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఉండేదన్నమాట. ఆ టెలిఫోన్ ఎక్స్చేంజ్కి కాల్ చేసేవాళ్ళు అమ్మతో వాళ్ళతో మాట్లాడాలంటే. ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళి మాట్లాడేవాళ్ళం.
ఫస్ట్ వన్ రూపీ కాయిన్ వేసి త్రీ మినిట్స్కి ఇంకా అయిపోతుందన్న కుయ్ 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 సౌండ్ వస్తే మళ్ళీ ఇంకొక కాయిన్ వేయాలి. కాయిన్ వేయకపోతే కట్ అయిపోతుండే.
నాకు కూడా ఇష్టం అయితే నన్ను చూస్తేనే.
ఐస్ కోలానా? సరే ఈసారి ఐస్ కోలా తిందాం. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో ఉంటున్నట్టుంది ఐస్ కోలా. ఇలా పిల్లలతో మన ముచ్చట్లన్నీ షేర్ చేసుకొని ఒకసారి నా చిన్నప్పటి ఇవి ఫొటోస్, యశు వాళ్ళ చిన్నప్పటి ఫొటోస్, నిధి వాళ్ళ చిన్నప్పటి ఫొటోస్ అవి కూడా తీసుకొని వచ్చి వీళ్ళకి అన్నీ చూపిస్తూ అవి కూడా మేము షేర్ చేసుకుంటాం. ఈ వీడియో మీకు నచ్చితే బాగుంది అనుకుంటే ఇంకా ఇలాంటి విషయాలు చెప్పమంటే చెప్తాము, నచ్చలేదు అంటే కనుక మళ్ళీ చేయం. <laughs> సరే మరి బాయ్.
బాయ్.
బాయ్.